నిమ్మలపాలెం ఎం.పి.యు.పి స్కూలుకు నాలుగు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో సిఎస్ఆర్ నిధులతో అడామా ఇండియా సంస్థ వారు పరికరాలు పంపిణీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో నిమ్మలపాలెం ఎం.పి.యు.పి స్కూల్ హెచ్ఎం జి పార్వతి ఆధ్వర్యంలో Adama India South Head of Sales Gompa Bapunaidu ఆధ్వర్యంలో సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మాణ్ ఆర్గనైజేషన్ సహకారంతో నిమ్మలపాలెం ఎం.పి.యు.పి స్కూలుకు నాలుగు లక్షల యాభై వేల రూపాయల సిఎస్ఆర్ నిధులతో ఇరవై ఐదు బెంచీలు, సిస్టమ్, ప్రింటర్, ఒక L E D smart panel, sports kit, drums మరియు సౌండ్ బాక్స్ తదితర పరికరాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, ఎమ్మెల్యే కోలా లలితకుమారి తల్లి గొంప సత్యవతి, గొంప బాపునాయుడు తల్లి గొంప సింహాచలం, నిమ్మలపాలెం సర్పంచ్ కొట్యాడ నిర్మలా సాయి శ్రీను దంపతులు, school committee chairman Lakshmi, U T F జిల్లా సెక్రటరీ ఈశ్వరరావు మరియు Adama India senior general manager K Amarnath Reddy, A R M Lakshmanarao, Nirman Organisation project coordinator assistant manager M D Mustafa, Dinesh పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు పరికరాలను మొదటిగా సందర్శించారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులందరికీ ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ పుట్టిన ఊరు మర్చిపోలేని గొంప బాపునాయుడుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. నిమ్మలపాలెం ఊరిలో ఉన్న ప్రతి ఒక్క రక్తం సేవా మార్గంలో ఉంటుందని ఎమ్మెల్యే కోలా లలితకుమారి తల్లి గొంప సత్యవతి మాటలతో వాపోయారు. చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్న గొంప బాపునాయుడు పాఠశాల రుణం తీర్చుకున్నారని, గతంలో వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో ఎంపీయూపీ స్కూల్లో స్థలం విరాళంగా ఇచ్చారని, ఇలాంటి వ్యక్తులు నిమ్మలపాలెం లాంటి ఊర్లో పుట్టడం చాలా గర్వించదగ్గ విషయమని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని అడామా సంస్థ వారు మరియు నిర్మలా ఆర్గనైజేషన్ వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీయూపీ స్కూల్ ఉపాధ్యాయులు భారతి, మురళీధర్, రామకృష్ణ మరియు రైతు సంఘం నాయకులు Gompa Krishnamurthy, T D P booth incharge Gompa Pothunaidu, Y C P నాయకులు ఆతవ రమేష్, నిమ్మలపాలెం గ్రామ పెద్దలు, ప్రజలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు అమర్నాథ్ రెడ్డి. నేను అదామా ఇండియాలో సీనియర్ రీజనల్ మేనేజర్ని. మా కంపెనీ తరఫున ఆ, ఈ నిమ్మలపాలెం గ్రామానికి, ఆ, ప్రైమరీ స్కూల్కి మేము అదామా తరఫున నిర్మాణ సంస్థ ద్వారా మేము కొన్ని స్పాన్సర్ చేసాం. సిఎస్ఆర్ ఫండ్స్ కింద మేము కొన్ని స్పాన్సర్ చేసాం. ఆ స్పాన్సర్ చేసిన వస్తువులు panel, laptop and printer and twenty five benches అన్నీ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద అదామా తరఫున త్రూ నిర్మల్ ఆ, నిర్మాణ సంస్థ ద్వారా ఆ, అందజేస్తున్నాం. ఇది అందజేసిన దానికి మేము సంతోషం వ్యక్తపరుస్తున్నాం.
Assistant manager, and uh, this is he is uh, Dinesh, assistant manager, Vizag, and uh, supported by Adama, few funding, C S R funding.
Implementation by Nirman and sports material, drums and benches, racks, system, printer, twenty five benches and smart panel.
మాట్లాడుతున్నాను. మన గ్రామానికే రక్తంలోనే ఉంది హెల్ప్ చేయడం అనే ఉద్దేశం. గ్రామ ప్రజలందరికీ ఉంది, అందరికీ ఆలోచన ఉంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తున్నాం. మన పూర్వులు భూములు రాశారు, గుళ్ళు నిలిపారు, అన్నీ ఎన్నో చేశారు. మా మామలు ఐదుగురు, ఐదుగురు తాలూకా సంతానం కూడా వెయ్యి మంది. అందరూ ఇలాగ మన పాపనాయుడు కూడా అందులో ఒక మనవడు, ఈవిడ నా కోడలు అవుతారు పాపనాయుడు మదరు. అందుకని అందరమే కూడా మంచి బుద్ధితో ఉన్నాం కనుక గ్రామ ప్రజలందరూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళని మన గ్రామానికి ఇలాగే ఏదైనా చేస్తూ పాపనాయుడులాగే మనం కూడా ఎంతో ఇది చేద్దాం. అందరు కూడా మనసుల్లో ఉంచి పిల్లల్ని ముందు స్కూల్ నిలపాలి, పిల్లల్ని బడికి పంపించాలి, మన స్కూల్ ఎక్కడికి వెళ్ళిపోకుండా కాపాడుకోవాలి. ఒకసారి రెండు సార్లు అలాగే వెళ్ళిపోయింది. మళ్ళీ మనము జిల్లా ఆఫీసర్లను కలిసి మళ్ళీ మన స్కూల్ వెళ్ళిపోకుండా కాపాడుకున్నాం. కనుక ఇప్పుడు కూడా స్కూల్ వెళ్ళిపోకుండా పిల్లల్ని చదివించుకొని అందరమే సమైక్యంగా ఉండి చక్కగా అందరూ కలిసిమెలిసి మంచి పనికి పూనుకుందాం. మంచి పనులు ఏవైనా ఉన్నాయి అంటే అవి అందరం కలిసి చేద్దాం.
మనుషులైనా ఏదైనా మంచి అభిప్రాయంతో డెవలప్ చేద్దామనే మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంకి విచ్చేసిన మరి ఇక్కడ పెద్దలందరికీ, అలాగే మరి స్కూలు టీచర్ పార్వతి గారికి, అలాగే మరి మన ఆదం కంపెనీ నుంచి మనకి డొనేట్ చేసిన పాపనాయుడు గారికి, అలాగే రాజనాయుడు గారికి, అలాగే మరి ఆ విధంగా ఇక్కడికి విచ్చేసిన మన అమర్నాథ్ గారికి, దినేష్ గారికి, అలాగే మరి పెద్దలందరికీ, స్కూల్ కమిటీ చైర్మన్కి, ఇక్కడ అందరికీ పత్రికా ప్రముఖులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి మనకి ఇలా డొనేట్ చేయడము, స్కూల్ అభివృద్ధి చేయడం అనేది చాలా మంచి విషయము. ఎందుకంటే మన పార్వతి గారు అయితే నేను ఏ స్కూల్లో ఉన్నా స్కూల్ని డెవలప్ చేయాలనే విషయం అయితే ఆవిడ ఫస్ట్ నుంచి ఆలోచన ఉంది. ఏ స్కూల్కి వచ్చినా ఆ స్కూల్ అయితే మరి డెవలప్ చేసి రేపు పొద్దున్న నేనున్నానంటూ ఆ స్కూల్ సరిదిద్దే ఆవిడ ఎక్కడికైనా వెళ్తారు. ముఖ్యంగా వాళ్ళకి ఒక విలేజ్లోనే ఉద్యోగం కాదు, ఏ ఏ విలేజ్లో ఉద్యోగం చేసుకున్నా వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఒక నిమ్మలపాలెం గ్రామంలో స్ట్రెంత్ పెంచాలి, వాళ్ళు డెవలప్ చేయాలి, ఆ స్కూల్ని నిలబెట్టాలి అనేది ఆవిడకి ఈ స్కూల్లో చేస్తున్నారు కాబట్టి ఒక ఆదరాభిప్రాయం. ఎందుకంటే మనకి ముందుగా చెప్పారు, మనకి అన్ని నిమ్మలపాలెంలో మంచి ఎంకరేజ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారి విషయమైన, నా స్కూలు, నా ఇది, నా గ్రామం అంటారు. అలాగే మరి ఆవిడ పేరు తీసుకురావాలన్నా, ముఖ్యంగా మన సర్పంచ్ గారు సాయి గారైనా, యాక్టివ్గా ఉన్న శ్రీని గారైనా స్కూల్ డెవలప్ చేయడానికే. ఎందుకంటే మరి ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు ఏవో కార్యక్రమాలు ఇస్తారు, డొనేట్ చేస్తారు అనగానే స్కూలే గుర్తొచ్చింది.
ఒక నాకు కూడా తెలియదు యాక్చువల్గా నాలుగున్నర లక్షలు స్పాన్సర్ చేశారంటే, వాళ్ళ ద్వారా స్పాన్సర్ చేశారంటే చాలా కృతజ్ఞత మూలాల్లో. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో తల్లిదండ్రుల్ని, ఊర్ని మర్చిపోయి సిటీల్ని బతికే కాలంలో ఊరిని, కన్న తల్లిదండ్రుల్ని, వాళ్ళ వాళ్ళని, వాళ్ళ స్కూల్ని గుర్తుపెట్టుకున్నందుకు పాపినాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఆయన యాక్చువల్గా ఆయన దగ్గర చేసే పాపినాయుడు గారు చేసే కంపెనీ గురించి, మీకు స్పాన్సర్ చేసిన కంపెనీ గురించి చెప్పాలంటే కంపెనీ పేరు అదామా ఇండియా. అదామా ఇండియా అనేది ఒక బహుళజాతి కంపెనీ, నూట ఇరవై దేశాల్లో ఉన్న కంపెనీ, ఇంచుమించు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వ్యాపార లావాదేవీలు చేస్తున్న కంపెనీ అదామా ఇండియా. అందులో మన భారతదేశానికి రెండు వేల తొమ్మిదిలో మక్తీష మగాన్ అనే పేరుతో వచ్చింది. రెండు వేల పద్నాలుగులో అదామా ఇండియాగా మారింది. ఈ అదామా ఇండియా అనేది మీ పిల్లలు కూడా విదేశాల్లో ఉండుంటారు. అదామా ఇండియా అనేది ఏ దేశంలో అయినా సరే ఇంచుమించు నూట ఇరవై దేశాల్లో వ్యాపార లావాదేవీలు జరుపుతూ ఉంది. అంత పెద్ద కంపెనీలో మన పాపినాయుడు గారు, మా పాపినాయుడు సారు భారతదేశం మొత్తం వ్యాపార లావాదేవీలు ఇంచుమించు మూడు వేల కోట్ల వ్యాపారం ప్రతి సంవత్సరం చేస్తున్నారు. కాబట్టి ఇది మీ పిల్లోడు, మీ దగ్గర పెట్టినోడు, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు అంత ఎత్తుకు పెరిగినందుకు మీరందరూ సంతోషించాలని తెలియజేస్తున్నాను.
నిర్మాణంలో ఎక్కడ జరగంది రెండు రాష్ట్రాల్లో, నేను ఈ ఈ రాష్ట్రంలో తను ఆ రాష్ట్రంలో కలిపి మేము ఇద్దరం కలిపి స్కూల్కి పనిచేసాం. సో ఆ స్కూల్ నిమ్మలపాలెం స్కూల్. సో నిర్మాణం గురించి చాలా చిన్నదిగా చెప్పి నేను మొదలు పెడతాను. నిర్మాణ ఆర్గనైజేషన్ అనేది ఒక ఎన్జిఓ. మేము ఆల్మోస్ట్ ఒక నూట యాభై నూట యాభై కార్పొరేట్స్తో, కార్పొరేట్స్ అంటే సంస్థలు, ఆ సంస్థలో మేము కొలాబరేట్ అయ్యి ఆ సంస్థలు ఆ డోనర్స్ ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఏం చెప్తారంటే పలానా స్కూల్లోని ఇలాగ ఇప్పుడు చూడండి, ఇప్పుడు సపోజ్ అదమ్మా మన మా సార్ చెప్పినట్టు ఎక్కడైతే వాళ్ళు పుట్టి పెరిగారో ఆ స్కూల్స్ వాళ్ళ విలేజెస్ని డెవలప్ చేయమని చెప్తారు. అలాగే హెల్త్ సెక్టర్స్లో కూడా మనకి కోవిడ్ వచ్చినప్పుడు ప్రతి హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లోని ముప్పై ఐదు హాస్పిటల్స్, నేను తెలంగాణలో నలభై హాస్పిటల్స్, తిను కర్ణాటకలో అరవై హాస్పిటల్స్, ఒక్కొక్క హాస్పిటల్కి అరవై లక్ష ఒక్కొక్క హాస్పిటల్కి ముప్పై లక్షలు చొప్పున ఆల్మోస్ట్ పద్ పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టామండి ఎంటైర్ స్టేట్ మూడు స్టేట్లలో కూడా. సో ఈ పద్నాలుగు కోట్లు ఎలాగొచ్చాయంటే ఇది నిర్మాణం కేవలం మేము నించొని చేయడం వరకే, కానీ ఈ ఈ యొక్క సోర్స్ ఇచ్చింది, ఈ యొక్క ప్లాట్ఫామ్ ఇచ్చింది ఎవరంటే డోనర్స్.
వచ్చి స్కూల్ బాగుండాలి, స్కూల్కి ఏదో మనం చెయ్యాలి మన గ్రామంతో. ఇది మనం మేము ఏమనుకుంటాం, మా గ్రామం, మా ప్రజలు, మేము, మా పిల్లలు, మా పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నంతసేపు మా ఆలోచన విధానం అలానే ఉంటుంది. వచ్చినట్టు మేము ఆలోచించాం. మాకు ఇక్కడ అప్పుడు మేము వచ్చిన కొత్తలో సర్పంచ్ సార్ని మేము వెళ్ళి కలిసాము. సా అంటే అది మాకు ఆనవాయితీ, ఎవరు ట్రాన్స్ఫర్లో వచ్చినా గ్రామ పెద్దలను సర్పంచ్ గారిని మేము కలిసే ఆనవాయితీగా మేము కలిసాం. సార్ కూడా వచ్చి స్కూల్కి, అమ్మ మీరు వెళ్ళండి స్కూల్కి వస్తా అంటే వచ్చిన తర్వాత సార్ మన స్కూల్ పరిస్థితి అని మేము మాట్లాడాం. ఫస్ట్ మేము ఆయన కలిసిన తర్వాత ఆయన సరేలేమ్మా ఏదో ఒకటి చేద్దాము అనేసి మాకు భరోసా ఇచ్చారు. తర్వాత ఉమేష్ సార్ దగ్గరికి వెళ్ళాము. సార్ పిల్లలు తక్కువ ఉన్నారు, మన స్కూల్ మనం బాగు పెట్టుకోవాలి, మనం ఏదైనా ఒకటి చేద్దాము అని అంటే చేద్దాం మేడం, మన అందరం కలిసి చేద్దామని సార్ కూడా మాకు భరోసా ఇచ్చారు. అలాగే నేటి వరకు కూడా మేము సార్కి ఏదైనా మేడం మీకు ఎందుకు నేను ఉన్నాను, మీరు ఏం చేయాలో చేయండి, మా సపోర్ట్ మీకు ఉంటుందని ఉమేష్ సారు అందరూ మాకు సపోర్ట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మెయిన్ కారణం మన గొంప అదే మాకు సార్ శ్రీని సార్ ఇలా ఉందంటే నేను మీకు కొన్ని డోనర్స్ లిస్ట్ ఇస్తానమ్మా, మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి, మేము కూడా చెప్తామన్నారు. అయితే యాక్చువల్గా ఇప్పటి వరకు ఇంత కార్యక్రమం ఇంత పెద్ద ఇది ఇంత అమౌంట్ని ఇంత పెట్టి మన పిల్లలకి డోనర్ చేసిన అతను పాపనాడు సార్. మనకి నేను ఇంతవరకు చూడలేదు సార్. ఈ కార్యక్రమంలోనే పాపం వస్తారేమో, మేము మాకు కూడా ఒక ఇది ఉంటుంది కదా, చూడాలి ఇంత చేశారు కదా, మేము కూడా ఆయనతో మాట్లాడాలి, మా అనుభవాలు ఆయనతో షేర్ చేసుకుని ఆయన అనుభవాలు కూడా మేము తీసుకోవాలని మేము చాలా ఆశపడ్డాం. అదే ముస్తాబ్ సార్కి రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే వీలైతే వస్తానన్నారంట. శ్రీని గారు అడిగితే వస్తా ముందు వస్తానన్నారని మేము చాలా ఆనందించాం సార్. నిజంగా వస్తే బాగుంటుంది, ఎందుకంటే మన పిల్లలు ఆశ ఇంత చేసినప్పుడు మన పిల్లలు ఆశీర్వదిస్తే ఇంకా స్కూల్ డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.